వచ్చింది. ఇది వీళ్ళు ఆ డామినెన్స్ గురించి జనసేన వాళ్ళు చెప్తున్నారు, అయ్యా మమ్మల్ని అసలు బతకనీయట్లేదు, తిరగనీయట్లేదు, మనోళ్ళని కొడుతున్నారు, మనకి ఏ పని జరగట్లేదు, ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తేనేమో మనల్ని అసలు స్టేజ్ మీద కూడా రానియరు, మన ఎమ్మెల్యే ఉన్న చోట వాళ్ళ మాత్రం ఖచ్చితంగా స్టేజ్ మీదకి వస్తున్నారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అసలు బీజేపీ వాళ్ళనైతే పట్టించుకునే పట్టించుకోవట్లేదు.
హ్మ్. వాళ్ళదే డామినేషన్ ఎక్కడైనా. అవును. వాళ్ళు పట్టించుకోవట్లేదు. మమ్మల్ని పట్టించుకోవట్లేదనే విషయం వాళ్ళు పట్టించుకోవట్లేదు.
అది ఈవెన్ వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర మళ్ళీ టీడీపీ వాళ్ళకి హైప్ ఉంటుంది, అక్కడ కూడా వాళ్ళకి బీజేపీ వాళ్ళని మిగతా నియోజకవర్గాలు అసలు పట్టించుకోవట్లేదు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళ అధినాయకత్వాలు, వాళ్ళ రాష్ట్ర నాయకత్వాలు వదిలేసి అదేదో మన మనం మన వరకు చూసుకుంటే చాలు అనేటటువంటి ధోరణిలోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కింద స్థాయిలో
హ్మ్. అహా! నేను నేననేది జనసేన వాళ్ళు కనీసం మమ్మల్ని పట్టించుకోవట్లేదని జెప్పి ఏదో గగ్గోలు పెడుతున్నారు, గోల పెడుతున్నారు. బీజేపీ వాళ్ళైతే వాళ్ళు పూర్తిగా లైట్ తీసేసుకున్నారంటున్నాను.
అంతే,
వాళ్ళని పట్టించుకోవట్లేదనే విషయం వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు అంటున్నాను నేనదే.
అది కరెక్టే, అది కరెక్టే, అట్లా అయిపోయింది.
అది.
ఇప్పుడు పరిస్థితి ఏందయ్యా అంటే అంటే కింద వాళ్ళ దగ్గరకు వస్తే పట్టించుకోకపోతే రేపు నీకెందుకు వాల్యూ వస్తుంది?
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ ఆ స్టేజీకి పతాకం అంటే సైకలాజికల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటారు, నేనే గెలిపించాను, నేనే ఆ రోజు జైల్లో ఉంటే.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఎప్పుడు జరిగిపోయింది అది? పవన్ కళ్యాణ్ తగ్గడం బిగిన్ చేసింది నాలుగేళ్ల క్రితమే.
హ్మ్.
ఎప్పుడు కుప్పంలో చంద్రబాబు గారు ఎవరో కార్యకర్త అన్నాడు, అప్పుడు దాకా ఎవడో.
అవును. హ్మ్.